టాస్ జరిగింది కాసేపటి ముందు. ఎవరు గెలిచారు? టాస్ గెలిచింది ఎవరు? So all the best both the teams.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఎస్, ఇక్కడ ప్రధానంగా పోరైతే అర్జున్ దేశ్వాల్ వర్సెస్ ప్రదీప్ నర్వాల్ ఉండబోతుంది. గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. టాస్ ఎవరు గెలిచారు అనే దాని గురించి కదా మీ చర్చ. ఎవరైతే ఫస్ట్ రైట్కి వస్తారో వాళ్ళు టాస్ ఓడిపోయినట్టు అనమాట.
Raid.
So Bengaluru Bulls versus Jaipur Pink Panthers match start అయిపోయింది. బెంగళూరు బుల్స్ రైడింగ్కి వచ్చేసారు. ఎస్, చెడుగుడు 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 మొదలైంది. అది అనవసరమైన ట్యాకిల్ చేయడానికి ట్రై చేశాడు. ఒక గట్టి పుష్ అయితే ఇచ్చాడు. హోరా బయటికి అన్నట్టుగా తోసవతలు పడేశాడు. కానీ జైపూర్ పింక్ ప్యాంథర్స్కి పాయింట్ వస్తుందా పోతుందా చూద్దాం. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అక్కడ.
Raid safe, one point Bengaluru Bulls.
rider Safe అంటున్నారు. బెంగళూరు బుల్స్ ఖాతా మొదలు తెరిచింది.
Jersey number six out.
సో వెళ్తూ వెళ్తూ ఇంటికి వెళ్తూ ఒక మంచి విజయం ఖాతా వెనకాల వేసుకొని వెళ్దాం అనుకుంటున్నారు బెంగళూరు బుల్స్.
Raid.
సో ఆ దూకుడు ఆట అయితే మనం చూస్తున్నాం. జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే అనవసరమైన ట్యాకిల్ చేయడానికి ట్రై చేసినట్టుగా అనిపిస్తుంది. రైట్, అలాగే ఇక ఎస్ ఇక Bengaluru Bulls versus Jaipur Pink Panthers match చూస్తున్నారు.
Bonus plus one point Jaipur Pink Panthers.
చాలా రసవత్తరంగా ఉండబోతుంది మ్యాచ్. అర్జున్ దేశ్వాల్ మాత్రం చాలా అంత హైట్ కూడా ఉన్నాడు కదా, అన్నన్ని పాయింట్లు, అది కూడా nine point nine tackle rate తోటి అసలు సూపర్. మనం చూస్తున్నాం Arjun Deshwal last five matches record అద్భుతంగా ఉంది. ఎస్, మరొక ట్యాకిల్ జరిగిందా ఇక్కడ చూడాలి.
Raider out, one point Bengaluru Bulls.
Bengaluru bulls ఒక పాయింట్ అయితే వచ్చింది.
ఈ సక్సెస్ఫుల్ ఫస్ట్ ట్యాకిల్ ని సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీరామ్ ఫైనాన్స్. అండ్ అక్కడ చూడొచ్చు ఇప్పుడు శేఖర్ రసవత్తరంగా, ఇందాక మీరు అన్నారు కదా, రసవత్తరంగా ఇప్పుడు ఉంటుంది.
Raid.
ఎందుకంటే Arjun దేశ్వాల్ ని సాధ్యమైనంత వరకు మ్యాట్ బయట పెడితే వీళ్ళ విన్నింగ్ ఛాన్సెస్ పెరుగుతాయి.
Do or die raid, Bengaluru Bulls.
అండ్ ప్రదీప్ నర్వాల్ సింహం కాస్త పాతబడి ఉండొచ్చు, కానీ Boss పాయింట్లు మాత్రం వస్తాయి, ఎందుకంటే సింహం కాబట్టి.
One point Bengaluru Bulls. Jersey number three out.
ఇక్కడ చూడొచ్చు And కాస్త డైరెక్షన్ మార్చాడు.
Wait, wait, please.
అండ్ ఆ టచ్ మనం చూసాం, చిన్నపాటి మిస్టేక్ ఇక్కడ అంకుష్ నుంచి. మరి శేఖర్, ఈ ఈ పర్టికులర్ మ్యాచ్ లో మన పొరుగు రాష్ట్రం వాళ్ళు మనకేమైనా సహాయం చేస్తారేమో చూడాలి. ఎంతైనా కన్నడిగులు మన పొరుగు పొరుగు రాష్ట్రం వాళ్ళు మనకు సాయం చేస్తారా? అండ్ ఇక్కడ ఏం జరిగింది? నీరజ్ point సాధించాడు.
One point Jaipur Pink Panthers. Jersey number fourteen out.
And ఓ హో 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 చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరక్కడ అవుట్?
Yes, Nitin Nitin one of the fiery defenders, top most defenders, తను అవుట్ అవడం జరిగింది. ఇక్కడైతే పాయింట్ సాధిస్తాడా? బోనస్ ఆన్ లో ఉంది పర్దీప్ నర్వాల్, మరి ఏం చేస్తారు చూడాలి ఇక్కడ. అండ్ కాస్త ఫుట్ వర్క్ అయితే స్లో డౌన్ అయింది, ప్యారల్ గా ఆడుతున్నాడు ఇక్కడ బాక్ లైన్ కి. అండ్ తొమ్మిది మ్యాచ్ లో తొంభై తొమ్మిది రేట్ పాయింట్స్. అండ్ ఇక్కడ పట్టు పట్టేశారు రెజా.
Raider out. One point Jaipur Pink Panthers.
Yes, మొత్తానికి దొరికిపోయాడు the legendary player Pardeep Narwal.
రోనక్కో రోనక్కో, okay అర్థమైంది. అండ్ ఇంకొక పాయింట్ సాధించాడు. ఏంటిది, అర్జున్ దేశ్వాల్ వెళ్ళటం, పాయింట్ రాకపోవడం అంటూ ఉండదు.
One point Jaipur Pink Panthers.
ఎవరు అవుట్ చేశాడు?
Jersey number nine out.
Legend Pardeep నర్వాల్ని out చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూద్దాం, అజింక్య పవార్ సాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు, ఎందుకంటే పర్దీప్ నర్వాల్ ఆఫ్ కలర్ కనిపిస్తున్నాడు. That has been the story. And point సాధించాడా? Yes, point సాధించినట్టే కనిపిస్తుంది. ఎస్, రైట్ కార్నర్ ఇంకొక పాయింట్ Pawar నుంచి.
One point Bengaluru Bulls. Jersey number seven out.
విఫలమైన ట్యాకిల్స్ చూస్తే బెంగళూరు బుల్స్ సెవెన్. శేఖర్ ఇక్కడ చూడొచ్చు, ఎస్ కిక్ ఎగ్జిక్యూషన్ అండ్ అక్కడ ఖచ్చితంగా టచ్ సాధించాడు.
Raid.
So విఫలమవడంలో రికార్డు మాత్రం బెంగళూరు బుల్స్ బద్దలు కొడుతున్నారనమాట, మామూలుగా లేదు. Bengaluru Bulls seven, Pink Panthers nine, ఇది పరిస్థితి. ఇక్కడ జనాలు అయితే తక్కువే ఉన్నారు, నలుగురే ఉన్నారు. మరి పాయింట్ వేసే సాధించేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. Nitin Rawal first ten minutes forty seven percent strike rate ఉంటుంది. So yes, raider out.
Raider out. One point Bengaluru Bulls.
Bengaluru Bulls మొత్తానికి ఒక point సాధించారు.
Wait, wait, please.
అండ్ ఎక్స్పెక్టేషన్స్ కి తగినట్టయితే ఆడట్లేదు. అండ్ వావ్, సింహం జూలు విదిల్చి వేటకు వెళ్లి పంజా విసరడం చూసావా శేఖర్?
Raider safe. One point Bengaluru Bulls. Jersey number one out.
అలాగే ఉంటుంది.
చూలు కాదు, అక్కడ కాలు విదిల్చింది, మామూలుగా కాదు, గట్టిగా విదిల్చింది కాలు. చూడు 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 ఎట్లా విదిలించాడు చూడు కాలు.
Raid.
ఒక్క దెబ్బ.
అర్జున్ దేశ్వాల్ మీద హెవీగా డిపెండ్ అయ్యారు, అందరికీ తెలిసిందే. అండ్ ఇక్కడ చూడొచ్చు, సపోర్టింగ్ రైడర్స్ రాలేదు.
Raid safe. One point Jaipur Pink Panthers.
and ఇంకొక పాయింట్ కోల్పోవడం జరిగింది.
Jersey number twenty-two out.
Sushil కూడా అవుట్. ఈసారి సబ్స్టిట్యూట్ గా వచ్చిన సుశీల్.
క్లియర్గా నితిన్ రావల్ మాత్రం చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఎస్, అద్భుతమైన ఓ రైడర్ సేఫ్ అయ్యే ఆస్కారం అయితే కనబడుతోంది, ఎందుకంటే ట్యాకిల్లో ఇన్వాల్వ్ అయ్యాడు.
బాబా బాబా, ఇది కదా ఇది కదా పెనుగులాట, పోరాటం, ఇది గేమ్.
Raider out. Super tackle. Two point Bengaluru Bulls.
సో అక్కడికి వచ్చిన పూణేలో బేల్వాడి స్టేడియంకి వచ్చిన ప్రేక్షకులందరూ కూడా ఎంజాయ్ చేశారు. రాఫ్ సూపర్ ట్యాకిల్ రెండు పాయింట్లు సాధించారు అక్కడ బెంగళూరు బుల్స్. అచ్చం మొసలి పట్టు రాఫ్ సూపర్ ట్యాకిల్స్. రెండు రివైవల్స్ అయితే జరగబోతున్నాయి ఇప్పుడు. అరే అనవసరంగా కొట్టాను రా అనుకునే స్టేజ్ అనమాట. ఎస్,
ఎస్, ఇక్కడ క్లియర్గా కిక్ జరిగిన తర్వాత అవుట్ ఆఫ్ the bounds వెళ్ళాడు నితిన్ రావల్. తర్వాత ట్యాకిల్ చేయడం జరిగింది శేఖర్. ఎందుకంటే అర్జున్ దేశ్వాల్ లాంటి Rider ఇద్దరిలో ముగ్గురులో Empty రావడం అంటే తను ఎంత లో అండ్ కాన్ఫిడెంట్లో ఉన్నాడో క్లియర్గా కనబడతా ఉంది.
Do or die raid. Bengaluru Bulls.
అంతే కదా, అర్థం కాని విషయం. సో బెంగళూరు బుల్స్ మీరు గమనిస్తే do or die సిచ్యువేషన్లో విజయవంతం రెండు, ఓడిపోయింది రెండు, అది పరిస్థితి.
One point Bengaluru Bulls.
Bengaluru Bulls మరొక పాయింట్ సాధించారు.
Jersey number three out.
ఈ దెబ్బతో పద్నాలుగు పాయింట్లు జైపూర్ పింక్ ప్యాంథర్స్ ని చేజ్ చేస్తున్నారు.
సాధ్యమైనంత తొందరగా అర్జున్ దేశ్వాల్ని బయటికి పంపించాలి. నితిన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ రన్నింగ్ హ్యాండ్ టచ్ అండ్ ఓ మూడు పాయింట్లు, మూడు పాయింట్లు సూపర్ రైడ్ అయ్యే అవకాశం. అండ్ మొత్తం ప్లాస్టర్లు, బ్యాండేజీలు,
Raid safe, three points Jaipur Pink Panther.
దాన్నే అంటారు సూపర్ రైడ్. పుండు మీద కారం చల్లటం అంటే ఇదే.
Jersey number fourteen, four and eleven out.
H P Racer Gen six super raid ఇది.
So
yeah clear escape అక్కడ చూడొచ్చు.
Substitution Bengaluru Bulls, please come.
touch జరిగిన తర్వాత clear jump over the chain, multi raid points Arjun Deshwal నుంచి.
Twenty two out, eight in.
Maybe balance కొంచెం ప్రాపర్గా ల్యాండ్ కాలేనట్టున్నారు, ఒకే రిస్ట్ పైన బ్యాలెన్స్ పడింది. కష్టాన్ని ఇష్టపడి చేస్తే అది నిజంగా ప్రతిఫలం వస్తుంది. బట్ ఇక్కడ మాత్రం Jaipur Pink Panthers ఆ గెలవాలన్న కసి క్లియర్గా కనబడతా ఉంది.
Raider out. Bonus point Bengaluru Bulls. Bengaluru Bulls all out, one post to three points.
So ప్రతి మ్యాచ్ కూడా వాళ్ళకు important.
Jaipur Pink Panther
and ఒక ఆల్అవుట్ పాయింట్ కూడా సాధించడం జరిగింది.
all in.
So Nitin Rawal నిజంగా ఒక ఒంటరి పోరాటాన్ని కొనసాగిస్తున్నాడు.
Bengaluru Bulls.
హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఉన్న player.
Arjun Deshwal the rising star and క్రితం సీజన్లో అద్భుతంగా చేశాడు. ఈ సీజన్లో కూడా దుమ్ము దులిపేస్తున్నాడు.
Bonus plus one point Jaipur Pink Panthers. Jersey number eleven out.
క్లియర్గా అక్కడ బెంగళూరు బుల్స్ మాత్రం పాయింట్స్ అన్ని గిఫ్ట్గా ఇచ్చేసినట్టు కనబడతా ఉంది.
Raid.
ఏదో ఒక అద్భుతం జరిగి ఒక మల్టీ పాయింట్ రైడ్, ఒక ఆల్అవుట్ పాయింట్, ఒక సూపర్ ట్యాకిల్ ఇలాంటివన్నీ వచ్చేస్తే తప్ప బెంగళూరు బుల్స్ బయటపడే పరిస్థితి లేదనుకుంటా.
శేఖర్, అవన్నీ సినిమాలో జరుగుతుంటాయి, టీవీలో జరుగుతుంటాయి. అండ్ ఇంకొక పాయింట్ లభించింది, కానీ లోపల బాధ కలుగుతున్నా కానీ I think it's inevitable ఇక్కడ మాత్రం.
Raider out, one point Jaipur Pink Panthers.
ఎందుకంటే Ajinkya Pawar off colour off the colour కనిపిస్తున్నాడు.
జైపూర్ పింక్ ప్యాంథర్స్ ముప్పై, బెంగళూరు బుల్స్ ఇరవై ఒకటి. చాలా ట్రైల్ అవుతున్నారు, కష్టమనే అనిపిస్తోంది. ఇక మూడు నిమిషాల్లో ఇన్ని పాయింట్లు సాధించగలరా?
Raid safe, two points Jaipur Pink Panther.
మరొక పాయింట్, మరొక point pink Panthers ఖాతాలో. So clear cut lead అయితే వెళ్ళిపోతుంది పింక్ ప్యాంథర్స్.
Forty four and fourteen out.
మ్యాచ్ అయితే చేజారిపోతుంది బెంగళూరు బుల్స్కి.
అండ్ సీనన్న మీరు ఎప్పుడు అంటుంటారు, ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్న ఇంకో విషయం ఏంటంటే శేఖర్, గెలుపులో కూడా మనం పోస్ట్ మార్టం చేయాలి, గెలుపులో కూడా నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించాలి. సో ఇక్కడ పాయింట్ ఏమైనా సాధించాడా చూడాలి. ఇక్కడ మరి రైడర్ అవుట్ అంటున్నారు అక్కడ. ఓ ఇన్ఫాక్ట్ పాయింట్స్ ఏమైనా ఇక్కడ సూపర్ రైడ్ జరిగిందా? yes,
Raid safe, three points Bengaluru Bulls.
three points. So మాట్లాడదాం. And H P Racer Gen six super raid.
Jaipur Pink Panther challenge raider out. Our decision, raider safe three points. Please review.
తన టాలెంట్ చూపించాడు. అసలు ఆ స్కిల్ చూడండి, ఆ స్కిల్ చూడండి అసలు. అలా లేదు, ఆ చెయ్యి కాదు అన్నప్పుడు అక్కడ నుంచి వచ్చింది ఆ చెయ్యి ఒక్కసారి.
Review successful. Raider out, one point, Jaipur Pink Panthers. Captain, you have retained your review.
ఈయనేమో వచ్చింది వచ్చిందే తడవని చెప్పి పాయింట్ల మీద పాయింట్లు తీసుకొస్తూనే ఉన్నాడు. అండ్ చూద్దాం ఇక్కడ రాఫ్ సూపర్ ట్యాకిల్ అవుతుందా లేదా, పాయింట్ సాధిస్తాడా అర్జునుడు? గురి తప్పని అర్జునుడు అటువైపు.
Raider out. Super tackle. Two points Bengaluru Bulls.
అయ్యా నిజంగా ఆరులోనంత బాబు మాత్రం కొరికేసేంత పని చేశాడు, కాళ్ళు పట్టుకుని. నిజంగా ఆ గ్రిప్ ఏ రకంగా ఉందో. అండ్ రాఫ్ సూపర్ ట్యాకిల్ ఇక్కడ అద్భుతమైన ట్యాకిల్ జరిగింది బెంగళూరు బుల్స్ డిఫెన్స్ నుంచి. కిక్ జరిగిన తర్వాత నిజంగా మొసలు పట్టు అంటే ఏ రకంగా ఉంటుందో నిజంగా కబడ్డీలో చూస్తే కానీ అర్థం అవ్వట్లేదు మనకు.
Yes, please come.
నిజంగా ముసలి పట్టు మనం ఎప్పుడు చూడలేదు.
What is your challenge? Jaipur Pink Panther challenge, one defender out of bound, first involved struggle, raider safe. Our decision, raider out. Please review.
ఇక్కడ వరకు ఫైన్, ఇక్కడ వరకు అబ్సల్యూట్లీ ఫైన్. అక్కడ మిస్ అయింది అండ్ యాంకిల్ హోల్డ్ మిస్ అయింది. ఇక్కడ అర్జున్ దేశ్వాల్ దాని తర్వాత లాబీలోకి వెళ్ళాడు. అండ్ ఇక్కడ పెనుగులాట నడుస్తుంది అరుల్ అండ్ అరుల్తో పాటు వచ్చేసాడు అక్కడ.
Review unsuccessful, raider out, super tackle, two points, Bengaluru Bulls. Captain, no more reviews, your review is over.
Yes super tackle, Rough super tackle మనం చూసాం.
అర్జున్ దేశ్వాల్ బట్ సోంబి రెండే రెండు పాయింట్లు, నీరజ్ నర్వాల్ నుంచి పాయింట్స్ లేవు. But coach Sanjeev Baliyan starting సెవెన్లో కెపాసిటీ ఉన్న ప్లేయర్స్ ఉన్నారు అక్కడ. వికాస్ కండోలా ఉన్నారు, శ్రీకాంత్ జాదవ్, వాళ్ళకి ఆడించే ఛాన్స్ ఇవ్వాలి ఇక్కడ.
Raider out.
బంటి వాలే మాత్రం హ్యాపీగా ఉన్నాడు.
One point Jaipur Pink Panthers.
ఒక కన్విన్సింగ్ విన్ ఇక్కడ జైపూర్ పింక్ ప్యాంథర్స్కి.
అర్జునుడి ప్రతాపం చూసాం ఇప్పటిదాకా మనం. ఎస్, సో బెంగళూరు బుల్స్ పోరాడి ఓడాం అనుకోవడం తప్ప మ్యాచ్ గెలిచే అవకాశం లేదు. అయిపోయింది. ఈ ఒక్క పాయింట్ కూడా అర్జునుడు పట్టుకొచ్చేసాడు దెబ్బతో. ఎస్, జైపూర్ పింక్ ప్యాంథర్స్ ముప్పై ఐదు పాయింట్లతో ఆఖరి బాల్ కూడా సిక్స్ కొట్టినట్టుగా ఫైనల్గా ఆఖరి సెకండ్లో కూడా పాయింట్ పట్టుకొచ్చి టీంకు రోషన్ కియా. రైట్, ఇవాళ బెంగళూరు మళ్ళీ ఒకసారి బోల్తా పడింది.
Raider out. Super tackle. Two points Bengaluru Bulls.
yes, ఓహో, ఇక్కడ ఒక విచిత్రం Raf super tackle అచ్చు ముసలి పట్టులాగా జరిగింది.
One defender out of bounds. One point Jaipur Pink Panthers.
ఎస్, రైడర్ అవుట్ అని చెప్తున్నారు. ఏం జరిగింది ఇక్కడ ఒకసారి చూద్దాం. అక్కడ చూడొచ్చు మీరు. ఎస్, ఏం జరిగింది అక్కడ? టచ్ చేశాడు, కాళ్ళు పట్టుకున్నాడు, కానీ లాక్కొని వెళ్ళాడు.
Match over.
ఏమైంది అక్కడ? ఎస్, మొత్తానికి అలా మొత్తానికి పదిహేడు పాయింట్లు ఒక్క మ్యాచ్లో ఒక మనిషి సాధించడం అనేది చిన్న విషయం కాదు. సింగిల్ హ్యాండెడ్గా ఈ గెలుపును సెలబ్రేట్ చేస్తోంది Shriram finance. Congratulations Jaipur Pink Panthers.